లైట్లతో వ్యవసాయం చేస్తారు. కింద పంట చూస్తే చామంతి పంట. అసలు చామంతి లైట్లతో సాగు చేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది మీకు ఫస్ట్? అసలు
లైట్లతోటి
ఈ కటింగ్స్ లా ఎంత దింపుతారు? ఎంత మొత్తం యావరేజ్ ఎంత దిగుబడి వస్తుంది?
మనకు దగ్గర దగ్గర ఒక 15 నుంచి 20 క్వింటాలు వస్తుంది.
15 నుంచి 20 క్వింటల్కి వస్తుంది.
20 క్వింటాలు.
ఎంత లాభం వస్తుంది 15 నుంచి 20 క్వింటల్ మీరు అమ్మినప్పుడు? రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి మమ్దాన్పల్లి గ్రామంలో ఉన్నాము, నవాబ్పేట మండల కేంద్రము, వికారాబాద్ జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు రాజు గారు ఉన్నారు. మన వెనుక కనిపిస్తున్నటువంటి పంట వచ్చేసి LED లైట్లతో సాగు చేస్తున్నటువంటి చామంతి పంట. ఈ చామంతి పంట డెకరేషన్ పూల పంట అని చెప్పుకోవచ్చు. ఈ రైతు నార్మల్ గా చామంతి సాగు చేసుకున్నట్టయితే నార్మల్ వాతావరణానికి చామంతి పెరుగుతుంది కదా, మరి మీకు కొత్తగా కనిపిస్తుంది కదా LED లైట్లతోటి ఈ చామంతి సాగు చేయడం ఏంది? అసలు LED లైట్లతో చామంతి సాగు చేస్తే ఎలాంటి రకాల ఉపయోగాలు ఉంటాయి? ఎందుకు LED లైట్లతో సాగు చేసి అత్యధికంగా పెట్టుబడి పెట్టి ఈ వ్యవసాయం చేస్తున్నాడు? అసలు LED లైట్లు చామంతి సాగులు చేయడానికి గల కారణాలు ఏంటిది? దీని LED లైట్లతో చామంతి సాగు చేస్తే ఎలాంటి రకాల లాభాలు ఉంటున్నాయి? ఎప్పటి నుంచి LED లైట్లతో వ్యవసాయం చేస్తున్నాడు? అసలు ఈ LED లైట్లను పెడితే చామంతిలో ఎలాంటి మార్పులు వస్తాయనే ఆలోచన ఈ రైతుకి ఎందుకు వచ్చింది? కొత్తగా ఉంది కదా ఈ వ్యవసాయం, మరి ఎందుకు చేస్తున్నాడు, ఎలా చేస్తున్నాడు అనే విషయాలు రైతుని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే రాజు గారు, చెప్పండి సార్. మేము వ్యవసాయ పంటలు అనేక రకాల పంటలు చూస్తుంటాం. నార్మల్గా అందరూ వాతావరణం తగ్గట్టుగా పంటలు పండిస్తుంటారు. మీరేమో కొత్తగా ఈ దారి మధ్యలో చూస్తుంటే లైట్లతో వ్యవసాయం చేస్తారు. కింద పంట చూస్తే చామంతి పంట. అసలు చామంతి లైట్లతో సాగు చేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది మీకు ఫస్ట్? అసలు
లైట్లతోటి బాగా గ్రోతింగ్ వస్తుంది.
గ్రోతింగ్ వస్తుంది అంటే ఎట్లా సార్?
గ్రోతింగ్ వస్తుంది అంటే మామూలు టైంలో వేసే చామంతి కంటే ఇది లైటింగ్ వేస్తే తొందరగా మొగ్గు వస్తుంది. మామూలుగా వేస్తే తొందరగా మొగ్గు వస్తుంది.
నార్మల్గా ఉత్త చామంతి పెడితే మొగ్గు వచ్చేస్తుంది.
ఈ లైటింగ్ వేస్తే మొగ్గ లేట్ వస్తుంది.
ఆహా, అంటే మొగ్గ లేట్ రావడం వల్ల ఏంది బెనిఫిట్?
మనకు హైట్, చెట్టు హైట్ పెరుగుతుంది.
చెట్టు హైట్ పెరుగుతుంది.
హైట్ పెరుగుతుంది,
ఆహా, దానివల్ల మనకి ఎక్కువ మొగ్గలు వస్తాయి.
ఎక్కువ మొగ్గలు వస్తుంది. ఒకసారి కటింగ్ చేసుకోవాల్సి వస్తుంది. కటింగ్ చేస్తే సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వస్తాయి,
ఓకే, అంటే మీరు LED లైట్లు పెట్టడం వల్ల చెట్టు పెద్దగా పెరుగుతుంది, మధ్యలో ఒకసారి కటింగ్ చేసుకుంటే సైడ్ కొమ్మలు ఎక్కువ వస్తాయి.
పెద్దగా పెరుగుతుంది, సైడ్ కొమ్మలు ఎక్కువ వస్తాయి. అండ్ మొగ్గ రాకుండా ఎక్కువ బ్రాంచెస్ వచ్చి హైట్ పెరుగుతుంది చెట్టు.
దీనివల్ల ఏం బెనిఫిట్? ఆహా,
నార్మల్ టైంలో నార్మల్ చామంతి వేస్తే అట్లా పెరగదు.
అదేమవుతుంది,
అది అక్కడనే తొందర ఇక్కడ చిన్న స్టేజ్లో ఉండగానే మొగ్గ వచ్చేస్తుంది, ఫ్లవరింగ్ వచ్చేస్తుంది.
మొగ్గు వచ్చేసి ఫ్లవరింగ్ వస్తుంది.
ఇది మనకి ఈ హైట్ వస్తుంది, ఈ హైట్ వరకు వస్తుంది, హైట్ వరకు.
ఎంత హైట్ వస్తుంది ఇది? ఇంత హైట్ వరకు వస్తుంది. దాని తర్వాత సైడ్ కొమ్మలు కత్తిరిస్తారా? ఎప్పుడు కత్తిరిస్తారు మీరు ఇది?
సైడ్ కమ్ ఆల్రెడీ కటింగ్ చేసేసినాం ఒకసారి. ఇప్పుడు కటింగ్ చేసేసినాం.
ఆల్రెడీ ఒకసారి కటింగ్ చేసుకోరు. ఓకే, ఇప్పుడు మనకి LED లైట్ల కింద ఉన్న పంట ఎన్ని రోజుల పంట ఇది?
ఇది 30 రోజుల పంట.
30 రోజుల పంట. నార్మల్ LED లైట్లు లేకపోతే ఇంత పెద్దగా పెరుగుతుందా పంట?
ఇది ఇంత పెద్దగా రాకుండా చిన్నగా ఉంటుండే. ఇప్పటికీ మొగ్గ స్టార్ట్ అవుతుంది, మొగ్గ స్టార్ట్ అవుతుంది.
చిన్నగా ఉండి ఇప్పటికే మొగ్గ స్టార్ట్ అయ్యి. ఇప్పుడు మీకు ఇక్కడ ఎక్కడైనా మొగ్గలు కనిపిస్తున్నాయా ఈ పంటలు?
ఇప్పుడు ఎక్కడ మొగ్గలు లేవు,
ఎక్కడ మొగ్గలు లేవు, హైట్ పెరిగింది అన్నట్టు.
హైట్ పెరిగింది.
ఓకే, అంటే ఈ ఆలోచన ఎక్కడ చూసి తెలుసుకున్నారు, ఎందుకు పెట్టాలనిపించింది మీకు ఇట్లా?
మేము వేరే దగ్గర ఫాలీ హౌస్లో చూసినాం.
పాలీ హౌస్లో చూసిర్రు.
ఎక్కడ ఏ ప్లేస్లో చూసిరు అది?
మేము షాబాద్లో చూసాం.
షాబాద్ దగ్గర చూసిరు. పాలి హౌస్లో ఏ పంట పండిస్తున్నారు రైతు?
ఆయన మామూలు చామంతి పండించాడు, ఒకటి జర్బెరా
జెర్బెరా. జెర్బెరాను కూడా లైట్లతో పండిస్తున్నాడు.
పండించాడు.
మరి నువ్వు పాలి హౌస్ చేయలే కదా, మరి నీకెట్లా
పాలీ హౌస్ అంటే పెద్ద ఖర్చు, అది 40-50 లక్షల ఖర్చుతోటి కూడుకున్న పని. అట్లనే మేము మామూలుగా ఓపెన్ ప్లేస్లో ప్రయత్నం చేద్దామని పండిస్తాం.
పెట్టుకురు అన్నట్టు? ఓకే. మరి ఎల్ఈడి లైట్లతో ఎప్పటి నుంచి చేస్తారు ఇట్లా చామంతిని?
ఇది 3 ఇయర్స్ నుంచి ఎల్ఈడి.
3 ఇయర్స్ నుంచి మీరు ఎల్ఈడి అంటే సంవత్సరం మొత్తంలో ఎన్నిసార్లు పండిస్తారు ఇట్లా?
ఇది 2 టైమ్స్ పండిస్తాం ఎల్ఈడి కిందనే పండిస్తాం.
2 టైమ్స్ ఎల్ఈడి కిందనే. ఓకే. మరి నేను చుట్టుపక్కల తిరుగుతున్నా, చాలా మంది రైతులు నార్మల్గానే పండిస్తారు.
అవునవును.
మరి ఆ రైతులు ఏమంటారు నేను ఇట్లా?
అంటే ఆ చామంతి వెరైటీ అది వేరు, అది మామూలు.
అది నార్మల్ చామంతి,
ఇది స్టార్ వైట్ అని కలకత్తా నుంచి తెచ్చుకున్నాము.
స్టార్ వైట్ వెరైటీ, ఇది decoration flower.
Star white variety decoration flower,
అంటే ఇది ఎందుకు పెద్దగా వస్తుందా ఫ్లవర్?
flower పెద్దగా వస్తుంది.
ఏది మనం ఎక్కడ వాడతారు ఈ ఫ్లవర్ని ఎక్కువగా?
ఇది ఓన్లీ ఇప్పుడు డెకరేషన్ పెళ్ళిళ్ళ కోసం వాడతారు అంతే.
పెళ్ళిళ్ళ కోసం. మనం ఏదైతే పాలి హౌస్లో పండిస్తారో దాన్ని నువ్వు ఇక్కడ పండిస్తున్నావు, అది ఎల్ఈడి లైట్ల కింద.
ఓపెన్ ప్లేస్లో పండిస్తారు. ఎల్ఈడి లైట్
మరి నువ్వు ఎల్ఈడి లైట్ తోటి సాగు చేస్తున్న పెట్టుబడి పెరుగుతుంది కదా, ఎంత పెరుగుతుంది, ఎంత అవుతుంది మనకి ఇప్పుడు
పెట్టుబడి చాలా పెరుగుతుంది మనకు. చాలా అంటే ఇప్పుడు దగ్గర దగ్గర 1.5 లక్షల నుంచి 2 లక్షలు ఖర్చు వస్తుంది ఎల్ఈడి లైట్లతో.
ఈ ఎల్ఈడి లైట్లకి? ఇది ఎంత ప్లేస్ మనకి ఇప్పుడు ఈ చామంతి ఎల్ఈడి?
ఇది 30 గుంటలు
30 గుంటలు అంటే 10 గుంటలు తక్కువ ఒక ఎకరం.
ఎకరం.
ఎకరంలో నువ్వు ఎల్ఈడి లైట్లతో పెట్టుకున్నావు. ఎన్ని ఎల్ఈడి లైట్లు పెట్టారు?
ఇది 150 లైట్లు ఉంటాయి.
150 ఎల్ఈడి లైట్లు. ఒక్కొక్క లైట్ ఎంత పెట్టి కొన్నారు?
ఒక లైట్ వచ్చేసి 100 రూపాయలు.
100 రూపాయలు పెట్టి ఒక్కొక్క లైట్ కొన్నారు. అట్లా 150 లైట్లు ఈ యొక్క 30 గుంటలలో పెట్టారు.
150 లైట్.
దీనికి ఏమేమి అవసరం వస్తాయి ఎల్ఈడి లైట్లు పెట్టడానికి? ఏమేమి పెట్టారు?
దీనికి ఇప్పుడు జనరేటర్, కరెంట్ లేకపోతే జనరేటర్ పెట్టుకోవాల్సి వస్తుంది ఖచ్చితంగా.
నైట్ పూట ఖచ్చితంగా మీరు జనరేటర్ పెట్టిరా?
ఇప్పుడు ఈసారి ఒక్కసారే కరెంట్ తోటి వాడుతున్నాము. లాస్ట్ 2 ఇయర్స్ జనరేటర్తో పాటు అది కొనుక్కొచ్చుకోవడం అదొక ఖర్చు.
జనరేటర్
డైలీ డీజిల్
డీజిల్ పోయడం ఎంత ఎంత కాలుతుంది ఒక నైట్ మొత్తం మనకి?
డైలీ 1000 రూపాయలు
డైలీ 1000 రూపాయలు డీజిల్ పోసి నైట్ మొత్తం లైట్లు నడిపిస్తారు.
లైట్ నడు.
జనరేటర్ ఎంత పెట్టి కొన్నారు మళ్ళా?
అది 40,000 పెట్టి కొన్నాం జనరేటర్
40,000 పెట్టి జనరేటర్ కొన్నారు. మళ్ళీ దీనికి కరెంటు వైర్లు.
కొన్నాం. ఇవన్నీ మళ్ళీ సపరేటు సపరేటు కర్రలు.
అవును. ఎన్ని కర్రలు పట్టినాయి ఇందులో మనకి?
దీంట్లో ఒక 120 కర్రలు పట్టినాయి.
120 కర్రలు ప్లస్ లైట్లు ఎంత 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 దూరంలో పెట్టుకోరు ఒక్కొక్క లైట్ మనం?
ఒక్క లైట్ వచ్చేసి 4 గజాలు పెట్టినాం.
4 గజాలకు ఒక్కొక్క లైట్ పెట్టుకోరు. అంటే ఎట్లా ప్రతి సాలుకు పెట్టుకురా, ఎన్ని సార్లకు ఒకసారి పెట్టుకోరు ఒక లైన్ పెట్టుకోరు?
లేదు, 2 సార్లు తప్పించి ఒక్క సార్లు పెట్టుకున్నాం.
అంటే 2 సార్ల మన చామంతి లైన్లకి ఒక సాలు ఎల్ఈడి లైట్లు.
ఒక సార్లు LED light.
అట్లా ఎన్ని సార్లు వచ్చినాయి మనకి ఎల్ఈడి లైట్లు?
ఇది వచ్చేసి 8 లైన్లు వచ్చింది.
30 గుంటలల్లో 8 సార్ల ఎల్ఈడి లైట్లు పెట్టుకోరు. ఒక సాలుకి ఎన్ని పోతున్నాయి ఇట్లా మనకి ఎన్ని వస్తున్నాయి?
ఒక్క సార్లు వచ్చేసి ఇంచుమించు ఇది 20 లైట్లు వస్తాయి.
20 లైట్లు వస్తున్నాయి. 20 లైట్లు ఇట్లా ఒక 8 సార్లు పెట్టుకోరు.
8.
ఎంత పెట్టుబడి అయింది మొత్తం మనకి? ఫస్ట్ మీరు ఇనిషియల్గా ఫస్ట్ ఒక వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కదా ఎల్ఈడి లైట్ సిస్టమ్.
అవు లైట్ అంటే ఎక్కువ రోజులు ఉండవు అవి. వర్షాకాలం వేసినప్పుడు అందులోకి వాటర్ వచ్చి లైట్లు కాలిపోతాయి, వైర్లు బస్ట్ అయిపోతాయి, అది కూడా కాలిపోతాయి.
లైట్లు కాలిపోతాయి. అట్లా మళ్ళా రివర్స్ పెట్టుబడి.
కంపల్సరీ.
ఫస్ట్ ఇనిషియల్ గా మీరు ఎల్ఈడి లైట్లు, వైర్లు, గుంజలు ఇవన్నీ వాతానికి ఎంత ఖర్చు అయింది మొత్తం ఎల్ఈడి లైట్ సిస్టమ్ కి ఈ 30 గుంటల?
ఇప్పుడు అది స్టార్టింగ్ వచ్చేసి, స్టార్టింగ్ ఫస్ట్ ఇయర్ వచ్చేసి మినిమం 1.5 చిల్లర వచ్చింది.
1.5 లాక్ ఖర్చు వచ్చింది.
అంటే జనరేటరు, వైర్లు, కర్రలు అన్నీ కొత్తవి కదా స్టార్టింగ్.
అవును, ఇవంతా పెట్టి
తర్వాత ఇయర్ నుంచి ఇవన్నీ మిగిలిపోయినాయి.
మిగిలిపోయింది అన్నట్టు. కింద పంట మాత్రం పండిస్తారు.
పండిస్తాం.
సరే, నెక్స్ట్ మీ పంట సాగు గురించి వస్తే మీరు కలకత్తానా? ఇది ఏం వెరైటీ?
Star white variety Calcutta నుంచి తెప్పిస్తాం.
Star white కలకత్తాకి వెళ్ళి తెప్పించారు. ఎంత పడ్డది ఒక్కొక్క మొక్క మనకి?
ఒక మొక్క వచ్చేసి 3.5 మరి.
3.5 రూపాయలు.
3.5,
నార్మల్ చామంతి అయితే 2 రూపాయలు ఉంటుంది కదా, 2 రూపాయన్నర ఉంటుంది, కానీ ఇది 3.5 రూపాయలు.
2 రూపాయన్నర కూడా 3.5.
కలకత్తాకి వెళ్ళి చెప్పి ఆర్డర్ చెప్తారా ముందే?
ఆర్డర్ చెప్తాం, మనకు పెంచుతారు సపరేట్.
ఓకే. అంటే ఈ మన 30 గుంటలకు ఎంత నారు పట్టింది, ఎంత మొక్కలు కావాల్సి వస్తుంది?
ఇది 20,000 మొక్క వేసినాం మేము,
20,000 మొక్క 30 గుంటలలో వేసుకోరు.
30 గుంటల్లో వేసినాం.
ఓకే. అంటే ఎట్లా పెట్టుకురు? సాలు సాలు ఎంత సాలు పెట్టుకురు బోదెలు?
భోజలు అంటే 2.5 ఫీట్లకు ఒక భోజ, బెడ్ సిస్టమ్ తోటి
ఇట్లా మనకి సాలు బెడ్ సిస్టమ్ తోటి మొత్తం బెడ్ సిస్టంలో ఒక్కొక్క సాలు సాలుకి ఎంత? 2.5 ఫీట్లు.
2.5 ఫీట్లు.
మొక్కలు ఎట్లా పెట్టుకురు?
మొక్కలు వచ్చేసి అర్ధ ఫీటు అంతే
అర్ధ ఫీట్ పెట్టుకురు. 2.5 ఫీట్ల పొడవ, 2.5 ఫీట్ల పొడవులో
పొడవు. సాల్ ఇప్పుడు సాల్లో 3 లైన్లు రావాలి.
3 లైన్లు పెట్టుకోరు.
అవును
3 లైన్ల మొక్కలు పెట్టి ఒక్కొక్కటి ఫీటు అర్ధ ఫీట్ అర్ధ ఫీట్ తోటి పెట్టుకోరు.
పెట్టుకున్నాం.
అట్లా 3 లైన్లు వచ్చినాయి. ఇట్లా మీరు ఎంత ఒక ఎకరానికి దాదాపు ఒక 20,000 మొక్కలు,
ఎకరానికి వచ్చేస్తే 30,000 వస్తుంది.
ఎకరానికి 30,000 వస్తాయి, కానీ
మనం 30 గుంటలు పెట్టినాం కాబట్టి 20,000 పెట్టినాం.
20,000 మొక్క పెట్టారు. సరే, మరి మీరు ఇంత 1.5 లక్ష పెట్టుబడి పెట్టి ఎల్లుండి అయితే తోడు చేస్తారు, ఎంత దిగుబడి వస్తుంది మనకి 30 గుంటలలో?
దిగుబడి అంటే మనకు మార్కెటింగ్ బట్టి రేటు ఎక్కువ ఉందనుకో మనకు బెనిఫిట్. మినిమం ఒక 300-400 అమ్మాలి ఈ పూలు కిలో అమ్మాలి.
ఈ పువ్వు కిలో కిలో 300 రూపాయలు అమ్మాలి. మరి మీరు 2 సంవత్సరాల నుంచి ఎంత కమ్మారు ఇప్పటివరకు?
ఎప్పుడు అంత 150-200 లోపల అమ్మినాం.
150-200 లోపు. ఎట్లా ఆ మాత్రం అమ్మితే ప్రాఫిట్ ఉంటుందా?
ప్రాఫిట్ తక్కువ తక్కువ.
తక్కువ ఉంటుంది.
ఈ మెయింటెనెన్స్ ఎక్కువ ఉంది కాబట్టి అంత ప్రాఫిట్ ఉండదు. మనకు మామూలు చామంతికి అయితే ఏం జీరో మెయింటెనెన్స్
జీరో అంటే దానికి ఎరువులు పైన మందులు కూడా సరిపోతుంది.
అంతే. ఇది మెయింటెనెన్స్ కూడా ఎక్కువ ఉంటుంది.
అవును. ఎందుకు ఏమేమి ఉంటుంది ఇందులో?
ఇప్పుడు 2-3 డేస్కు ఒకసారి ఖచ్చితంగా Spraying compulsory.
స్ప్రేయింగ్ చేయాలి. ఎందుకు ఏమేమి ఉంటుంది స్ప్రేయింగ్ చేయాలా?
ఏం గ్రోతింగ్ కోసం చేయాలి ఒకటి, మనకు ఈ వెదర్లో ఇది పాలి హౌస్ది కదా కాబట్టి నార్మల్ వెదర్లో పండిస్తున్నాం కాబట్టి దానికి స్ప్రేయింగ్ కంపల్సరీ.
అవును, పాలిహౌస్ ఫ్లవర్. ఓకే. అంటే పాలిహౌస్లో పెరిగే మొక్కని బయట వాతావరణంలో పండిస్తున్నావు కాబట్టి ఎక్కువ చీడపీడలు ఆశిస్తాయి అన్నట్టు.
మనం ఆశిస్తాయి, స్వీట్ ఎక్కువ ఉంటుంది ఇది.
ఆహాహా. పురుగులు ఎక్కువ ఆకర్షించే తత్వం ఉంటుంది.
4-5 రోజులకు ఒకసారి స్ప్రేయింగ్ చేయాలి.
ఓకే. ఏమేమి మందులు కొడుతుంది దాంట్లోకి?
మామూలుగా సిక్సరు, ప్రొక్లిము, ఇక గ్రోతింగ్ కోసం బయోవిటా, మోనో
ఓకే. అచ్చా.
ఇవన్నీ కలిపి కొడతారు అన్నట్టు. ఖచ్చితంగా 3 రోజులకు ఒకసారి 4 రోజులు మార్చి మార్చి మందులు కొడతారు అన్నట్టు.
మార్చి మార్చి కొడతాం.
సో పెట్టుబడి ఎక్కువ అయిపోతుంది అన్నట్టు. నార్మల్ చామంతి మనము మార్కెట్లో ఒక కేజీ ఎంత అమ్ముతారు వాళ్ళు?
నార్మల్ చామంతి అంటే సీజన్ బట్టి అమ్ముతాయి.
30-40 రూపాయలు అమ్ముతారు వాళ్ళు.
ఇప్పుడు 60-70 రూపాయలు అమ్ముతున్నాయి.
ఓకే,
ఇప్పుడు ఇది ఒక 300 అమ్ముతుంది ఇప్పుడు.
ఇప్పుడు ప్రజెంట్ మీరు పెట్టే చామంతి అయితే 300 అమ్ముతుంది.
300 అమ్ముతుంది. అవును,
లీస్ట్ ఎంత అమ్ముతుంది లాస్ట్ మీరు ఈ 2 సంవత్సరాల పీరియడ్లో?
మేము ఈ లాస్ట్ ఇయర్ అంటే ఇప్పుడు ఒక 20 డేస్ బ్యాక్ ఒక క్రాప్ అయిపోయింది, 200 అమ్మినాం మేము.
మీరు 200 రూపీస్ అమ్మారు. ఎంత దిగుబడి వస్తుంది మీ 30 గుంటలలో? మనం
దిగుబడి అంటే ఇది 3 కటింగ్సే వస్తుంది, 3 కటింగ్లో కంప్లీట్ అయిపోతుంది.
క్లోజ్ అయిపోతుంది. ఫస్ట్ కటింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది మనకి? ఇది
స్టార్టింగ్ అంటే 8 నారు పెట్టి నుంచి 85 డేస్ నుంచి 90 డేస్ స్టార్ట్ అవుతుంది.
నారు పెట్టిన తర్వాత 85 to 90 డేస్కి ఫస్ట్ క్రాప్ స్టార్ట్ అవుతుంది.
ఫస్ట్
ఎంత కేజీలు ఎంత ఎన్ని కిలోలు వస్తాయి మనకి
స్టార్టింగ్ వచ్చేసి 30-40 కేజీ స్టార్ట్ అవుతాయి. పెద్ద పెద్ద ఫ్లవర్ కటింగ్ చేయాల్సి వస్తుంది.
ఫస్ట్ కటింగ్ వస్తుంది? ఓకే,
ఇక సెకండ్ థర్డ్ ఫుల్ వచ్చేస్తుంది,
సెకండ్ థర్డ్ ఫుల్ ఎంత?
3-4 క్వింటాల్స్ వస్తుంది
3-4 క్వింటాల్స్. ఈ 3 కటింగ్లే వస్తాయి కదా.
అంతే.
తర్వాత ఏమో చెట్టు
ఫోర్త్ టైం కథం కంప్లీట్ ఇక అయిపోతుంది.
మొత్తం చెట్టు ఎండిపోతున్నట్టు. 3 కటింగ్స్లా ఎంత దింపుతారు? ఎంత మొత్తం యావరేజ్ ఎంత దిగుబడి వస్తుంది?
మనకు దగ్గర దగ్గర ఒక 15 నుంచి 20 క్వింటాలు వస్తుంది.
15 నుంచి 20 క్వింటాలకు వస్తుంది.
20 క్వింటాలు
ఎంత లాభం వస్తుంది 15 నుంచి 20 క్వింటాలు మీరు అమ్మినప్పుడు? మీ 2 సంవత్సరాలు
అంటే అవైలబుల్ రేటు మంచిగా ఉందంటే బెనిఫిట్, ఇక లేదంటే దానికి దానికే అవుతుంది మనకు.
ఓకే మీరు ఆహా ఓకే, మీకు మంచి రేట్ వచ్చింది, ఒక 200 రూపాయలు అమ్ముకోరు అనుకోండి,
200 ఉందంటే మనకు రేటు మంచి గిట్టుబాటు ధరనే,
గిట్టుబాటు ఎంత లాభం వస్తుంది? 200 రూపాయలకి 2 నుంచి 3 లక్షలు వస్తే 1 లక్ష రూపాయలు పెట్టుబడి పోయినా సరే ఒక 2 లక్షలు లక్ష మిగులుతుంది అన్నట్టు.
ఒక 2 నుంచి 3 లక్షలు వస్తుంది. ఒక లక్షనో లక్షన్నర మిగులు మనకు.
అంటే ఆ నార్మల్ చామంతి పెడితే అంత లాభాలు ఉంటాయా?
లాభాలు అంత ఉండవు, అవి ఎప్పుడు ఆ రేట్లు అమ్మవు కదా,
అవును. ఇది ఒకవేళ మీరు చెప్పినట్టు ఇప్పుడు 300 అన్నారు, ఈ టైంలో మీ చేతిలో ఫ్లవర్ ఉంటే ఇంకా ఎక్కువ డబల్ ఒక 3-4 లక్షలు కూడా అమ్ముకోవచ్చు, ప్రాఫిట్ కొట్టచ్చు.
ఎక్కువ ఎక్కువ అమ్ముకోవచ్చు.
ఓకే, ఇప్పుడు ఈ చామంతి పెడుతున్నారు కదా, పెట్టినప్పుడు దీనికి వాటర్ మేనేజ్మెంట్ ఎట్లా వాటిస్తారు? నీళ్ళు ఎట్లా పెడతారు దీనికి?
వాటర్ మేనేజ్మెంట్ అంటే డైలీ ఒక మార్నింగ్ ఒక 1 అవర్, ఈవినింగ్ ఒక 1 అవర్ వదులుతాం.
మార్నింగ్ ఒక 1 అవర్, ఈవినింగ్ ఒక 1 అవర్
ఈవినింగ్ ఒక అవర్. ఎక్కువ వదిలితే కూడా దాని వేరుకులు సమస్య వస్తుంది.
సమస్య వస్తుంది అన్నట్టు. ఓకే, ఇది ఏం భూమిలో పెట్టారు మీరు ఈ చామంతిని?
ఇది రెడ్ సాయిల్, ఎర్రమట్టి,
ఎర్రమట్టి నేలలో ఇది పండిస్తారు అన్నట్టు. మరి ఇప్పుడు డ్రిప్ సిస్టమ్ ఎట్లా, డ్రిప్ సిస్టమ్తో నడుస్తుంది ఇది?
మొత్తం డ్రిప్ సిస్టమ్.
అది 3 లైన్ల వరుసల చామంతికి ఎన్ని వరుసలు?
రెండు లైన్ల డ్రిప్ వేసి
2 లైన్ల డ్రిప్. డ్రిప్కి ఎంత ఖర్చు అయింది మీకు ఇది?
డ్రిప్కి వచ్చేసి 25,000 అయింది.
ఏది ఏం క్వాలిటీ డ్రిప్ ఇది?
ఇది lateral paper pipe, ఇది పేపర్ టెంపరరీ
ఇది నార్మల్గా పేపర్ డ్రిప్ వాడారు టెంపరవరీ. మనం నార్మల్గా ఒకసారి సింగిల్ టైంకి వస్తుంది,
అంతే. 2 టైమ్స్ వస్తుంది.
2 టైమ్స్కి వస్తుంది. ఎంత పడుతుంది పేపర్ డ్రిప్ ఖర్చు మీకు?
దీని ఖర్చు వచ్చేసి మనకు మెయిన్ లైన్ అంతా కలిసి 25,000 అయింది,
25,000 ఈ 30 గుంటలకి నార్మల్గా ఈ పేపర్ డ్రిప్ అయితే.
30 గుంటలకి.
అది పర్మనెంట్.
మనకు పర్మనెంట్ పైప్ అయితే ఒకసారి వేస్తే అది ఒక 10 years కూడా మెయింటెనెన్స్ చేసుకుంటే 10 years కూడా వస్తుంది.
ఆహాహా. మరి మీరు ఎందుకు ఈ పేపర్ డ్రిప్ వాడారు?
అంటే అది ఇప్పుడు మనకు సబ్సిడీ లేదు, దాని నుంచి ఇప్పుడు బయట క్వాలిటీ లేదు ఆ పైపు.
సబ్సిడీ లేదు. ఆహా, అచ్చా.
దాని రేట్ వచ్చేసి 4-5 థౌసండ్ ఉంది ఒక 400 మీటర్ బెండల్.
ఆహాహా. ఎందుకు అంత అవసరం లేదని నార్మల్గా.
ఇప్పుడు టెంపరరీ
ఓకే, మరి ఇప్పుడు మీరు బయట వాతావరణంలో పండిస్తారు, పాలి హౌస్లో పెంచే ఈ చామంతిని, అంటే దీనికి ఏమైనా సీజన్ ఉంటుందా? ఈ సీజన్లో పండియాలని?
సీజన్ పెళ్ళిళ్ళ సీజన్ అయితేనే ఫ్లవర్ ఇవి సేల్ అవుతాయి. నార్మల్ టైంలో పోవు, సేల్ ఉండదు.
నార్మల్ టైంలో సేల్ ఉండదు. అంటే వాతావరణం కూడా అంటే ఈ చలికాలంలో పెరగాల పెరుగుతుందా, ఎండాకాలంలో పెరుగుచ్చేది?
లేదు, ఎండాకాలంలో కావు ఈ పూలు, ఓన్లీ వర్షాకాలం, ఇప్పుడు చలికాలం.
సంవత్సరంలో కేవలం ఎన్నిసార్లు తీస్తారు మీరు?
టూ టైమ్స్.
2 టైమ్స్ పండిస్తారు.
అంటే పాలి హౌస్లోనేమో సంవత్సరం కంటిన్యూ వస్తుంది, బయట ఓపెన్ ప్లేస్ కాబట్టి ఈ 2 టైమ్స్లోనే వస్తుంది.
ఇందులో మాత్రం చలికాలంలో పెట్టుకోవాలంటే ఏ నెలలో పెట్టుకోవాలి? మీరు ఎప్పుడు పెట్టుకోరు? ఫస్ట్
ఇప్పుడు డిసెంబర్ 2nd పెట్టినాం మేము, పెట్టుకున్నాం.
డిసెంబర్ 2వ తారీఖు పెట్టుకోరు. అంటే మీకు నాకు తెలిసి డిసెంబర్ పెట్టుకుంటే ఎప్పుడు వస్తుంది మీకు చేతికి? ఇది ఫిబ్రవరి ఎండింగ్ వరకు మీకు చేతికి వస్తుంది.
ఇది ఫిబ్రవరిలో వస్తుంది, ఫిబ్రవరి ఎండింగ్ వచ్చేస్తుంది,
అప్పుడు మొత్తం మనకి శివరాత్రి చలికాలం అంతా అయిపోతుంటుంది.
అయిపోతుంది, చేతికి వస్తుంది.
ఆ టైంకి మీకు చేతికి వస్తుంది. మళ్ళీ సెకండ్ క్రాప్ వర్షాకాలంలో ఎప్పుడు పెడుతుంటారు?
వర్షాకాలంలో September, August ending and September స్టార్టింగ్లో,
అప్పుడు మళ్ళీ చేతికి ఎప్పుడు వస్తుంది?
నవంబర్ వచ్చేస్తుంది,
నవంబర్ వరకు చేతికి వస్తుంది. మళ్ళీ ఈ నెల మళ్ళీ సెట్ చేసుకొని మళ్ళీ డిసెంబర్లో పెడతారు.
అంతే 2 సార్లు.
ఇట్లా 2 సార్లు క్రాప్ తీస్తున్నాడు ఇది. ఓకే, ఎన్ని కలర్స్ ఉంటాయి ఇందులో మీరు పెట్టేది? ఇది
దీంట్లో ఇది ఓన్లీ వైట్, ఇది ఓన్లీ వైట్, వైటే ఉంది.
ఓన్లీ వైట్, మొత్తం వైటేనా?
దీంట్లో పక్కకు ఇప్పుడు ఒక 5 లైన్స్ ఐశ్వర్య 2 ఉంది, ఎల్లో కలర్, అది చామంతి, అది కూడా decoration Aishwarya 2 yellow colour.
ఐశ్వర్య 2 అదేంది? చామంతేనా? అది కూడా డెకరేషన్. దాని పేరు ఏం పేరు? Aishwarya 2 yellow colour. అది ఎన్ని, ఇది ఎన్ని ఎట్లా పెట్టుకురు? ఏ రేషియోలో పెట్టుకురు అది?
సేమ్ ఇట్లనే పెట్టినాం అది కూడా.
అంటే మొత్తం మధ్యలో మధ్యలో పెట్టుకురా లేకపోతే అదొక బెడ్ ఇది ఒక బెడ్ పెట్టుకురా?
లేదు లేదు, సపరేట్ ఒక 5 లైన్స్ పెట్టినాం ఇక్కడ వరకే.
5 లైన్స్ అది పెట్టుకురు. ఓకే, అది 5 లైన్స్ పెట్టుకురు, మిగతా ఒక 10-15 లైన్లేమో
15 లైన్లు వైట్ పెట్టేసాం, star white,
వైట్ పెట్టేసుకోరు. రెండింటికి ఒకటే రేట్ ఉంటుందా? ఎల్లోకి వైట్కి Same rate ఉంటుంది.
same rate. సెల్లింగ్ పర్పస్లో ఇది తక్కువ ఉంటుంది ఎల్లో, దీనికి ఎక్కువ ఉంటుంది.
ఏది ఎల్లో తక్కువ ఉంటుంది, వైట్కి ఎక్కువ ఉంటుంది. ఓకే, ఇప్పుడు మీరు ఎక్కడ అమ్ముతారు ఈ ఫ్లవర్ మొత్తం?
గుడిమల్కాపూర్, హైదరాబాద్.
గుడి మల్కాపూర్ హైదరాబాద్కి అమ్ముతారు. ఓకే, మీరు అంటే దానికి ఎప్పుడు సీజన్, ఎప్పుడు మార్కెట్లో అందరు తీసుకునే ఉంటారా ఎప్పుడైనా వాళ్ళు? ఖచ్చితంగా
ఎప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ అంటే ఎప్పుడు సీజనే.
ఎప్పుడు సీజనే ఉంటుంది. సరే, మీరు ఇప్పుడు ఇది వండిస్తారు, ఇందులో కలుపు సమస్య కూడా ఉంటుంది ఏమన్నా?
కలుపు సమస్య ఉంటుంది మధ్యలో ఏమని అనుకుంటే కొద్దిగా మందులు స్ప్రేయింగ్ చేసుకుంటాం, కలుపు మందులు, కలుపు మందులు డోమ్ పెట్టుకొని కొట్టుకుంటాం.
కలుపు మందు దాని మీద పడకుండా. ఓకే, కూలీల సమస్య తెంపేటప్పుడు ఎట్లుంటుంది? కూలీలు నార్మల్గా ఎట్లా ఎంత తెంపుతారు మనకి పువ్వు
కూలీలు వచ్చేసి ఒక 40 కిలోలు అట్లా తెంపుతారు ఒక మనిషి.
ఒక మనిషి? ఓకే, ఫస్ట్ క్రాపింగ్ మనకి స్టార్ట్ అయినప్పుడు మీరు చెప్పినటువంటి ఇప్పుడు ఫస్ట్ 90 రోజులకా,
85 నుంచి 90 రోజులు
85 నుంచి 90 రోజులకి ఫస్ట్ క్రాప్ స్టార్ట్ అయినప్పుడు కూలీలను పెట్టి స్టార్ట్ చేస్తారు. ఫస్ట్ ఒక 30 నుంచి 40 కిలోలు వస్తుంది స్టార్టింగ్.
స్టార్టింగ్.
ఒక మనిషి ఎన్ని కిలోలు తెంపుతాడు?
పర్ డే ఇప్పుడు ఒక 30 నుంచి 40 కేజీస్ తెంపుతాం
30 to 40 kgs తెంపుతాడు. అంటే ఎంతమందిని పెడతారు మీరు ఈ కూలీలని?
మేము, ఒక 4-5 మెంబర్స్ మేడం.
4-5 మెంబర్స్. ఓకే, ఏ టైంలో తెంపితే బాగుంటుంది ఫ్లవరు నార్మల్గా?
ఇది ఈవినింగ్ టైం తెంపితే బాగుంటుంది.
ఈవినింగ్ టైం తెంపుతారు. ఈవినింగ్ టైం తెంపి నైట్ షిఫ్ట్ చేస్తారా?
నైట్ మార్కెట్ వెళ్ళిపోతాం.
నైట్ మార్కెట్కి వెళ్ళిపోతుంది. మరి ఇంత పెద్ద పెట్టుబడి పెట్టి చేస్తారు, ఇంత లైటింగ్ సిస్టమ్ పెట్టి అత్యధిక పెట్టుబడితో చామంతి పండిస్తారు. మన రెండు తెలుగు రాష్ట్రాలు ఎవరు లేరు నాకు తెలిసి. బయట లైట్లు పెట్టి పండించేంత ఓపిక కూడా ఎవరికి ఉండదు. మరి చుట్టుపక్కల రైతులు చూసి ఏం ఎగతాళి ఇలాంటివి ఏమైనా చేస్తారు? నార్మల్గా
ఎగతాళి ఏం చేస్తాం, మన దగ్గరకు వచ్చి అడిగి తెలుసుకుంటారు,
తెలుసుకుంటారు. ఎవరైనా కొత్త రైతులు మీలా ట్రై చేద్దామని ఏమైనా వస్తున్నారా?
చేస్తారు చేస్తారు చేస్తారు, మంచిగానే ఉందని చెప్తారు.
చేస్తారా? మంచినే ఉందని చెప్తారా?
ఒకటి ఏంటంటే మార్కెట్ మనకు అనుకూలంగా రేట్లు ఉన్నాయంటే లాభసాటిగా ఉంటుంది కదా.
లాభసాటి ఉంటుంది. అవును. చామంతి పండిస్తారు కదా, ఇది కోత కోసే టైంలో నార్మల్గా పెద్ద పువ్వు ఫ్లవర్ అంటారు కదా, నార్మల్గా జెర్బెరా వెంటనే మళ్ళీ కూలీలను పెట్టి కవర్లు ప్యాకింగ్ చేసి బంచ్ టైప్ చేసి ఇస్తుంటారు.
అవును అవునవును.
ఇది కూడా అట్లనే ఉంటుందా? ఎట్లా ఇది?
ఇది అట్లా కూడా చేసుకోవచ్చు, లూజ్ ఫ్లవర్ కూడా అమ్ముకోవచ్చు మనం.
ఓకే, మీరు ఎట్లా ఎక్కువ ఎట్లా చేస్తారు?
రేటు బంచింగ్ అంటే ఇప్పుడు బొకే టైప్లో రేట్ ఎక్కువ ఉందనుకో అట్లా కట్ చేస్తాం, లేదంటే లూజ్ ఫ్లవర్గా కట్ చేసి మార్కెట్ పంపుతాం.
ఎట్లా దీనికి కూడా అంటే కింద ఎక్కువ కాడ వస్తుంది, దీనికి కూడా
కాడ కంపల్సరీ మినిమం ఒక 5-6 ఇంచెస్ కాడ ఉంచాలి.
ఇంచెస్ కాడ ఉంచాలి, కాడ ఉంచి పెడతారు అన్నట్టు ఇది. ఓకే, మరి
ఇక లేదు కటింగ్ ఫ్లవర్ అంటే ఎంత వస్తుంది మినిమము బంచింగ్ అది బొకే టైప్
మొత్తం బంచ్ టైప్ కావాలంటే ఇంత పెద్దగా వస్తుంది. సేమ్ ఇది మొత్తానికి జెర్బెరా ఫ్లవర్ లాంటిదే ఇది.
సేమ్
ఆ జాతి రెక్కలు రెక్కలు వచ్చి పెరిగే ఫ్లవర్ అని చెప్పుకోవచ్చు.
అంతే, పెద్ద పెద్ద ఫ్లవరే.
ఓకే, మరి మీరు 2 సంవత్సరాల నుంచి చేస్తారు, మరి మీకు ఎట్లా ప్రాఫిటబుల్ గానే ఉందా ఇట్లా ఎల్ఈడి లైట్లు పెట్టి చేయడం
ఓకే, ప్రాఫిట్ ఉంది కాబట్టి దీన్ని చేస్తున్నాం.
చేస్తున్నారు మీరు? ఓకే, మరి బయట వాతావరణం ఎప్పుడైనా అధికంగా వర్షాలు వచ్చినాయి అనుకో, ఎట్లా ఇదంతా ఎగిరిపోవడం గాలి అట్లాంటి సమస్య
పోయింది అట్లా కూడా లాస్ అయినాయి, అయినా కానీ నెక్స్ట్ క్రాప్లో వచ్చేసి మళ్ళీ రికవర్ చేసుకున్నాం.
రీకవర్ చేసుకుంటారు అంటారు. మరి మీరు ఇట్లా మీరు నైట్ పూట ఎల్ఈడి లైట్లు పెట్టేసి మీరు లైట్ రాత్రి పూట మా ఏ టైంకి వచ్చి ఆన్ చేసిపోతారు? ఇది సాయంత్రం పూట 6ంటికి లైట్ ఆన్ చేసిపోతారు, మళ్ళీ పొద్దుగాల వచ్చి ఆఫ్ చేసుకుంటారు.
సాయంత్రం 6ంటికి స్టార్ట్ చేస్తాం, ఆన్ చేస్తాం, పొద్దున్న 6ంటికి ఆఫ్ చేస్తాం.
మరి ఈ టైంలో మీరు లైట్లు వెలుగుతున్నప్పుడు దారి మధ్యలో వచ్చి లైట్లు తీసుకోవడం అట్లాంటివి ఏమైనా అట్లా కూడా పోయినాయా?
పోయినా అట్లా కూడా పోయిన రోజులు ఉన్నాయి, పోయినాయి.
మరి ఎట్లా ఎవరైనా కాపలా పెట్టారా?
కాపలా పెట్టినాం ఇక అప్పుడు.
ఇప్పుడు అట్లాంటి సమస్య ఏమైనా ఉందా ప్రజెంట్?
ఇప్పుడు కూడా జరిగినాయి, కానీ ఇక చూస్తున్నాం అప్పుడప్పుడు వచ్చి పోయినా ఏం చేసుకోము, ఇంకేం చేస్తున్నాను
ఇంకా పోయినాయి చెకింగ్ చేస్తా. అవును, ఇంకా పోయినాయి పోయినట్టుగానే ఇక వదిలేసారు అన్నట్టు, ఇంకా ఏదన్నా దేవుని దయ ఉన్నట్టుగానే వదిలేసినట్టు.
అంతే అంతే అంతే.
మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో మనకి రాజుగారు సాగు చేస్తున్నటువంటి ఈ ఎల్ఈడి లైట్ల కింద సాగు చేస్తున్నటువంటి ఈ డెకరేషన్ ఫ్లవర్ వెరైటీకి సంబంధించినటువంటి ఈ చామంతి పూల సాగు యొక్క వివరాలు. మరి మొదటిగా ఈ యొక్క ఎల్ఈడి లైట్లతోటి సాగు చేసినప్పుడు నాకు 1.5 లక్షల రూపాయల ఖర్చు అయిందని చెప్తున్నాడు. ఈ 30 గుంటలలో దాదాపుగా 120 నుంచి 150 ఎల్ఈడి లైట్లతోటి, అదేవిధంగా 120 నుంచి 131 గుంజలతోటి, దాని తర్వాత ఒక జనరేటర్ని కొనుగోలు చేశానని చెప్తున్నాడు. మరి నిత్యం దీనిపైన పర్యవేక్షణతో కూడుకున్న వ్యవసాయం పద్ధతి అని చెప్పుకోవచ్చు. ఇంత పెట్టుబడి పెట్టి వ్యవసాయం ఎందుకు చేస్తున్నారంటే, ఇది ఒకవేళ మార్కెట్ మంచి కలిసి వచ్చిందంటే ఒక కిలో 300 రూపాయలు పోయిందంటే దాదాపుగా నేను సాగు చేసిన 30 గుంటల్లో దాదాపు 3 నుంచి 4 లక్షల రూపాయల ప్రాఫిట్ వచ్చే అవకాశం ఉందని చెప్తున్నాడు. 2 నుంచి 3 సంవత్సరాల నుంచి ఈ ఎల్ఈడి పద్ధతిలోనే సంవత్సరానికి 2 సార్లు ఈ యొక్క చామంతిని సాగు చేస్తున్నానని చెప్పాడు. మరి 2 నుంచి 3 సంవత్సరాల నుంచి సాగు చేస్తుండే ఇప్పటికి కూడా ఇదే ఎల్ఈడి లైట్ల పద్ధతిలో సాగు చేస్తున్నాడంటే తనకి లాభాలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క వ్యవసాయం చేస్తున్నానని తన అభిప్రాయాలు తెలియజేస్తున్నాడు. కాబట్టి మరి కొత్త రైతులు కూడా ఇలాంటి వినూత్న పద్ధతిలో డేరింగ్ గా వ్యవసాయం చేస్తున్నప్పుడే రైతులకు మంచి లాభాలు ఉండే అవకాశం ఉంది. ఈ రైతు తనకున్నటువంటి ఆలోచనతోటి పెరుగుతున్న వ్యవసాయ పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని తనకున్నటువంటి భూమిలో అందరు రైతులా కాకుండా కొత్తగా ప్రయత్నం చేద్దామనే ఆలోచనతోటి దృఢ సంకల్పంతో ఈ యొక్క చామంతి సాగుని కొత్త పద్ధతిగా సాగు చేస్తున్నాడు. వేరే ఒక రైతు పాలిహౌస్ లో LED లైట్లతో సాగు చేస్తున్న విధానాన్ని తెలుసుకొని నాకు పాలిహౌస్ కట్టాలంటే ఎక్కువ ఖర్చు అవుతుంది, ప్రస్తుతం మార్కెట్ లో సబ్సిడీ కూడా లేదు, కాకపోతే ప్రయత్నం చేద్దామనే ఆలోచనతోటి బయటి వాతావరణంలోనే ఈ విధంగా LED లైట్లను ఏర్పాటు చేసుకొని సాగు చేస్తున్నాడు. అసలు LED లైట్లు పెట్టడం వల్ల ఉపయోగాలు చూసుకున్నట్టయితే ఈ యొక్క చెట్టు ఎదుగుదలలో ఈ యొక్క LED లైట్లు బాగా ఉపయోగపడుతుంటాయి. నార్మల్ చామంతి అయితే చెట్టు చిన్న దశలోనే పూత రావడం జరుగుతుంది, ఫ్లవరింగ్ రావడం జరుగుతుంది. LED లైట్లు పెట్టడం వల్ల శాఖ ఉత్పత్తి ఎక్కువగా పెరిగి దాని తర్వాత మనకి ఈ యొక్క పూల సంఖ్య ఎక్కువగా వచ్చి దిగుబడి పెరిగే అవకాశం ఉందని ఆలోచనతోటి LED లైట్ల వ్యవసాయం చేస్తున్నానని చెప్పాడు. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో ఈ రాజుగారు సాగు చేసినటువంటి LED లైట్ల చామంతి పూల సాగు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నానుడి వ్యవసాయ సమాచారం కోసం శివాగ్రి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.